ఎపిసోడ్స్ చాలా చిన్నగా ఉంటున్నాయని మీ అందరూ హర్ట్ అవుతున్నారు. ఇంకొక 2 ఎపిసోడ్సేనండి చిన్నగా ఉండేవి, ఆ తర్వాత నుంచి లెంత్ పెంచుతాను. రాక్షస ప్రేమ పార్ట్ 20. విరాజ్ ఆమెని కదలనివ్వకుండా గోడకు అటు ఇటు చేతులు పెట్టి లాక్ చేస్తాడు. వేగా భయంతో షివరవుతుంటే ఆమె నుదుటిన ముద్దు పెడదామని ముందుకు బెండ్ అవుతాడు విరాజ్. వేగాకి విరాజ్ చేస్తున్న పనికి అతని మీద ఉన్న భయం మొత్తం పోయి కోపం వచ్చి చేరుతుంది. తన బలం మొత్తం ఉపయోగించి నెట్టేద్దామని చేతులు ముందుకు చాపుతుంటే విరాజే మళ్ళీ వెనక్కి తగ్గుతాడు. వద్దులే, టచ్ చేయొద్దు అన్నావుగా, టచ్ చేయనులే, ఏంటి అతనితో సోది అంటాడు కోపంగా చూస్తూ. వేగ అతని మాటలు పట్టనట్టు మొహం పక్కకి తిప్పుకొని ముడుచుకుంటుంది. నిన్నే అడిగేది వినిపించడం లేదా అంటూ పెద్దగా అరుస్తాడు విరాజ్. అతని అరుపుకి కొంచెం భయం వచ్చినా దాన్ని బయటకు కనపడనివ్వకుండా గంభీరంగా ఉంటుంది వేగ. నిన్నే చెప్పు అంటాడు లో వాయిస్తో. వేగ తనని కాదు అన్నట్టే ఉంటుంది తప్ప అతనికి సమాధానం ఇవ్వదు. విరాజ్కి ఇంకా విసుగు వచ్చి అడిగిన దానికి జవాబు ఇవ్వాలని తెలియదా? చాలా టెక్కు చూపిస్తున్నావు. నువ్వు టచ్ చేయొద్దు అన్నావని నిన్ను కిస్ కూడా చేయకుండా ఆగిపోయాను. ఇప్పుడు నాకు సమాధానం చెప్పలేదనుకో ఇక్కడే మొత్తం కానిస్తా. ఎలాగో మనం భార్యాభర్తలం, నన్నెవరూ ఏమీ అనరు. నీకే ప్రాబ్లం, పెళ్ళైనా కూడా చెప్పుకోవడం లేదని అంటాడు విరాజ్. విరాజ్ మాటలకి కోపంతో అతన్నే చూస్తుంది వేగ. కోపంలో భలే ఉన్నావంటూ తన పంటితో ముక్కుని లాగుతాడు. నేను నిన్ను టచ్ చేయలేదు అంటాడు పళ్ళు మొత్తం బయటపెట్టి. నిన్ను అంటూ అతన్ని నెట్టేయడానికి తన ఛాతి మీద చెయ్యి వేస్తుంది. విరాజ్ వెంటనే ఆమె చేతులని తన చేతులతో లాక్ చేసి, నువ్వు నన్ను ముట్టుకోవద్దు అన్నావు కాబట్టి నా అంతట నేను నిన్ను టచ్ చేయలేదు. నువ్వు నన్ను టచ్ చేస్తే మాత్రం ఆగను అంటూ వేగాన్ని హక్ చేసుకుంటాడు విరాజ్. విరాజ్, నాకు కోపం వస్తుంది, ఏం చేస్తున్నావు నువ్వు అంటూ వీపు మీద కొడుతుంది వేగ. విరాజ్ వేగ ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, నన్ను వదిలి వెళ్ళి 2 డేస్ కూడా అవ్వలేదు, నాకు మాత్రం నెలలు అయినట్టు ఉంది. నేను నిన్ను వదల్లేను వేగ్ని, నువ్వు మళ్ళీ నా దగ్గరకు వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను. ఒప్పుకుంటాను, నేను చేసింది తప్పే, దానికి నువ్వు నన్ను చాలా మాటలు అన్నావు. ఈ 2 డేస్ దూరంగా కూడా ఉన్నావు. ఇక చాలు, నాతో వచ్చేయ్. నీకిష్టం లేకుండా నిన్ను దగ్గరకు తీసుకోను. నువ్వు నాతో నా ఇంట్లో ఉండు చాలు, ఇంకేం వద్దు. విరాజ్ చెప్పినవన్నీ చాలా శ్రద్ధగా వింటుంది వేగ. మిస్టర్ విరాజ్, నువ్విలా కుళ్ళి ఏడుస్తూ ఉంటే నేను ఆనందపడతాను తప్ప అయ్యో పాపం అనుకొని నీ కోసం మాత్రం రాను. ఇప్పుడే చెప్తున్నా విను, నువ్విలానే బాధపడాలి, ఇంకా బాధపడాలి. ఈ కళ్ళు అంటూ తన కళ్ళని వేళ్లతో చూపిస్తూ, ఈ కళ్ళు నీ ఏడుపుని చూడాలి, అర్థమైందా అని చెప్పి వెళుతుంటే విరాజ్ కోపంగా వేగా చెయ్యి పట్టుకొని లాగి గోడకు అదిమిపెట్టి, ఏంటే బతిమలాడుతుంటే ఎక్కువ చేస్తున్నావు?
ఈ క్షణమే నిన్ను ఎత్తుకొని నా ఇంటికి తీసుకెళ్ళగలను. వేగ పెద్ద పెద్దగా నవ్వుతూ తీసుకెళ్ళు అంటుంది. మళ్ళీ అక్కడ నుండి బయటకు ఎలా రావాలో నాకు బాగా తెలుసు అంటూ యాటిట్యూడ్ చూపిస్తుంది వేగ. వేగ యాటిట్యూడ్ చూస్తే విరాజ్కి కోపం కంట్రోల్ అవ్వడం లేదు. నువ్వు చేసిన పనిని మర్చిపోయి నా జీవితంలో నేను ముందుకు వెళుతుంటే పెళ్ళి అని నువ్వే నా వెంటపడ్డావు విరాజ్. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి 2 డేస్ టైం ఇచ్చావు. నేను వదిలేసిందే కనిపిస్తుంది కానీ నువ్వు చేసినవి గుర్తులేవా అంటూ ఏడుస్తుంది వేగ. విరాజ్ ఆమెను ఓదార్చడానికి ముందుకు వస్తుంటే స్టాప్ అంటూ చెయ్యి అడ్డు పెడుతుంది. తన కన్నీళ్లను తుడుచుకుని, అయినా అదంతా నా పాస్ట్, దాని గురించి ఆలోచించి నేను ఏడవను. నేను ఏడవడానికి కారణం అయినా వాళ్ళని ఏడిపిస్తాను మిస్టర్ విరాజ్ అంటూ అతని ఫేస్ ముందు చిటికెలు వేసి వెళ్ళిపోతుంటే ఆగు అంటూ ఆమె చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కుంటాడు విరాజ్. పగ కోసం ఎవరితోనైనా ఇలానే చేస్తావా? నాతో పెళ్ళయ్యాక చేసినవి అంటాడు విరాజ్ నోరు జారి. మళ్ళీ అంతలోనే మామూలు అయ్యి, నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నా, ఇప్పుడు ఇలా మాట్లాడి ఉండకూడదు అంటాడు విరాజ్. మాట్లాడాక మాట్లాడకుండా ఉండాల్సింది అనుకున్న వేస్ట్ విరాజ్, ఈ మాటలు కూడా బానే గుర్తుపెట్టుకుంటా, నిన్ను అంత తేలిగ్గా వదలను అంటూ కళ్ళతోనే కాల్చేస్తుంది. విరాజ్ ఆ చూపుని తట్టుకోలేక ఫేస్ పక్కకి తిప్పేస్తాడు. ఏంటి నా కళ్ళల్లోకి చూడలేకపోతున్నావా అంటూ అతని ఫేస్ పట్టుకొని తన వైపుకు తిప్పుకుంటుంది. విరాజ్ మళ్ళీ తలదించేస్తాడు. నా కళ్ళల్లోకి సూటిగా చూడు మిస్టర్ అంటూ విరాజ్ ఫేస్ని బలవంతంగా ఆమె వైపుకు తిప్పుకుని అతన్నే చూస్తుంది. వేగా కళ్ళల్లోని అంతులేని ద్వేషం భరించలేకపోతున్నాడు విరాజ్. వేగా మాత్రం అతన్ని చూసి నవ్వుతూ, నువ్వు చేసిన పనులకి నా కళ్ళల్లోకి చూడలేకపోతున్నావా? ఏ ఎందుకు చూడలేకపోతున్నావు? సారీ వేగా అంటాడు మళ్ళీ విరాజ్. నువ్వెన్ని సారీలు చెప్పినా కొన్ని గాయాలు మానవు విరాజ్. వేగ్ని ప్లీజ్, ఏం చేస్తే నీ కోపం తగ్గుతుంది? నాతో ఉండు ప్లీజ్, నన్ను వదిలి వెళ్ళకు, నేను తట్టుకోలేను అంటాడు విరాజ్. తట్టుకోకు, చచ్చిపో అయితే అంటూ అసహ్యంగా చూస్తుంది వేగ. వేగ బాగా కోపంలో ఉందని ఇప్పుడు తనతో మాట్లాడితే ఇంకా రెచ్చిపోతుందని ఆమెని ఇప్పుడు మాట్లాడించడం మంచిది కాదని వేగాని వదిలేస్తాడు విరాజ్. విరాజ్ని కోపంగా చూసి వెళ్ళిపోతుంటే ఒక్క మాట వేగ్ని అంటాడు విరాజ్. అబ్బా ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదే వేగ్ని అని టార్చర్ చేస్తున్నాడు అనుకుంటూ వెళ్ళిపోతుంటే, వేగ్నిక నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావు, నీ కోపం తీరేదాకా వెయిట్ చేస్తాను, అంతేకాని నిన్ను వదిలేస్తానని మాత్రం అనుకోకు. నువ్వు ఎప్పటికీ నా దానివే, నీకు కూడా నేనే లోకం అవ్వాలి. నేను చాలా పొసెసివ్, నాది అనుకుంటే ఇక ఎప్పటికీ నాదే, నువ్వు కూడా ఎప్పటికీ నాదానివే. ఎవరితో అయినా మాట్లాడే ముందు నేను ఒకడిని ఉన్నా అని ఆలోచించు.
ఇంకోసారి ఎవరితో అయినా క్లోజ్గా ఉండే ముందు నన్ను గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ టోన్లో చెప్తాడు విరాజ్. విరాజ్ ఎవరి గురించి అంటున్నాడో అర్థం చేసుకోవడానికి 5 మినిట్స్ పడుతుంది వేగ్నికకి. అంటే నేను ప్రణవ్తో మాట్లాడుతుంటే చూశాడా, అందుకే ఇలా అంటున్నాడా అని కోపంగా విరాజ్ ముందుకు వెళ్ళి, నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నీ గురించి ఆలోచించనవసరం లేదు. నేను ఎవరితోనైనా క్లోజ్గానే ఉంటాను. నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావో అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. అయినా అతని పేరు పలికే అర్హత కూడా లేనివాడివి నువ్వు. నిన్న అతనే కనుక లేకపోతే ఈరోజు నువ్వు ఇక్కడ నా ముందు నుంచునేవాడివి కాదు. తాగి రోడ్ల మీద పడిపోవడం కాదు అంటూ కోపంగా చెప్తుంది. వేగా అతన్ని అంతలా పొగడడం విరాజ్కి నచ్చదు. కోపంగా ఆమె చెయ్యి పట్టుకొని ఇప్పుడు పోల్చవే నన్ను ఇంకొకరితో అంటూ వేగాని రెచ్చగొడతాడు. వేగా నవ్వుతూ చెప్పానుగా నీకు అర్హత లేదని అంటూ కన్నింగా చూస్తుంది. మెంటల్ తెప్పిస్తున్న వేగ్ని నాకు అంటూ వదిలేస్తాడు ఆమె చేతిని. నాకు కావాల్సిందే అదే అంటూ విజయగర్వంతో ఒక చూపు చూసి వెళ్ళిపోతుంది. వేగా వెళ్ళగానే గోడకేసి చేతిని గట్టిగా కొడుతుంటాడు. చాలా టెస్ట్ చేస్తుంది నా సహనాన్ని. ఏదో ఒకరోజు మళ్ళీ పాత విరాజ్ని అవుతాను, అప్పుడు చెప్తా దాని సంగతి అనుకుంటూ కోపంగా బయటకు వెళ్తాడు విరాజ్. వేగా విరాజ్ల మధ్య చాలాసేపు మాటల యుద్ధం జరుగుతుంది. అప్పటికి బయట మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. పిల్లలు భరతనాట్యం చేస్తుంటే ముద్దు ముద్దుగా అనిపించి how cute అంటూ చూస్తుంది. నిజంగానే అంటూ పక్కన ఇంకో వాయిస్ వినిపిస్తుంది. ఈ వాయిస్ ఎవరిదబ్బా అంటూ ఫేస్ పక్కకి టర్న్ చేస్తుంది వేగ. ప్రణవ్ నవ్వుతూ ఆమెనే చూస్తాడు. అతన్ని చూడగానే మీరా అంటూ అతని పక్కకి వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళారండి ఇప్పటి వరకు కనిపించలేదు అని అడిగాడు ప్రణవ్. జిడ్డు పట్టుకొని ఉంటే వదిలించుకొని వచ్చాను అంది వేగ. జిడ్డా? ఏమో అండి, మీ మాటలు అర్థం అవ్వాలి అంటే చాలా కష్టం అంటాడు ప్రణవ్. నేనేం మరీ అంత కన్ఫ్యూజన్గా మాట్లాడలేదుగా అంటూ కళ్ళెగరేస్తుంది వేగ. ఇదంతా దూరం నుండి విరాజ్ చూస్తుంటాడు. ఇది చేయొద్దన్న పనే చేస్తుంది. ఇప్పుడే వాడి ముందు దాన్ని హక్ చేసుకుంటాను, అప్పుడు ఏం చేస్తుందో చూద్దామనుకుని విరాజ్ కోపంగా వేగా వైపుకి అడుగులు వేస్తాడు. ఈ రోజుతో ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయిందండి. విరాజ్ బాబు అలాంటి పనులు చేయకు, లాగిపెట్టి ఒకటి ఇస్తుంది మన వేగా పాప. అందరి ముందు పరువు పోగొట్టుకోవడం అవసరమంటావా? For more updates do follow me and story continues అండి. అండ్ తెలుసు చాలా షార్ట్ అప్డేట్ ఇచ్చాను నేను ఈరోజు. అండ్ రేపు కూడా ఒక అప్డేట్స్ చిన్నగానే ఉంటుంది, ఆ నెక్స్ట్ నుంచి ఎక్కువ ఇస్తాను అప్డేట్.